అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, దేశ చరిత్రలోనే సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పు, CJ దేశవ్యాప్తంగా ఉత్కంఠత. సో ఈ వీడియోలో ఈ తీర్పుకు సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇటువంటి సుప్రీంకోర్టు తాజా అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. హైకోర్టు డివిజన్ బెంచ్లో అప్పీల్ చేయవచ్చేమో పరిశీలించండి అని చెప్పేసి మధుర వివాదంపై ముస్లింల తరపు న్యాయవాదికి సూచించిన సుప్రీంకోర్టు. మధురలో శ్రీకృష్ణ జన్మభూమికి సంబంధించి షాహీ ఈద్గా మసీదు వివాదంపై అలహాబాద్ హైకోర్టు డివిజన్ బెంచ్ ముందు అప్పీలు దాఖలు చేయవచ్చేమో పరిశీలించాలని ముస్లింల తరపు పిటిషనర్ సుప్రీంకోర్టు సూచించిందండి. ఏ విషయమో తెలుసుకుని తమకు తెలపాలని జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్ ధర్మాసనం మంగళవారం పేర్కొంది. ఈ కేసులో హిందువుల తరపు దాఖలైన పద్దెనిమిది కేసులకు విచారణ అర్హత లేదన్న మసీదు కమిటీ పిటిషన్ను హైకోర్టు ఏకసభ్య ధర్మాసనం ఆగస్టు ఒకటిన కొట్టివేసింది. దీన్ని సవాల్ చేస్తూ మసీదు కమిటీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అయితే ఈ వ్యాజ్యానికి సంబంధించి అనేక లీగల్ అంశాలు ఇమిడి ఉన్నాయని, పెండింగ్ అంశాలన్నింటినీ కలిపి విచారణ జరపాల్సి ఉందని సుప్రీంకోర్టు ధర్మాసనం అభిప్రాయపడింది. తదుపరి విచారణను నవంబర్ నాలుగవ తేదీకి వాయిదా వేయడం కూడా జరిగింది. అలాగే మరొక తీర్పు తీర్పుకు సంబంధించి ముప్పై మంది ఆర్మీ అధికారులపై నేర విచారణ నిలిపివేత అని చెప్పేసి సుప్రీం సంచలన తీర్పు అయితే వెలువరించడం జరిగిందండి. నాగాలాండ్లో పదమూడు మంది పౌరుల కాల్చివేత కేసు. సో నాగాలాండ్ మోన్ జిల్లాలో రెండు వేల ఇరవై ఒకటిలో పదమూడు మంది పౌరులను ముష్కర్లు భావించగా ముష్కర్లుగా భావించి సైనికులు హతమార్చిన కేసును తాజాగా సుప్రీంకోర్టు విచారించింది. ఈ కేసులో నిందితులుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ముప్పై మంది సైనిక అధికారుల నేర విచారణను నిలిపేస్తున్నట్లు సర్వోన్నత న్యాయస్థానం ప్రకటించింది. దీనికి కేంద్రం కూడా అంగీకరిస్తే కేసుకు ముగింపు పలకవచ్చని కూడా పేర్కొంది. అయితే సైనిక అధికారులపై ఎటువంటి క్రమశిక్షణ చర్యలు తీసుకోకుండా తమ ఉత్తర్వులను అడ్డుకోబోమని జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ పిబి వరాలేతో కూడిన ధర్మాసనం స్పష్టం చేసింది. సైనిక అధికారులను విచారించేందుకు అనుమతి నిరాకరించడాన్ని నాగాలాండ్ రాష్ట్ర ప్రభుత్వం సవాల్ చేసింది. సాయుధ బలగాల ప్రత్యేక అధికారుల చట్టం కింద సైన్యాధికారులను విచారించే అధికార పరిధి రాష్ట్ర ప్రభుత్వానికి అయితే లేదని, విచారణను ముగించాలని కోరుతూ సైనికుల భార్యలు సుప్రీంకోర్టులో వేర్వేరు అభ్యర్థనలు దాఖలు చేశారు. ఇందులో ఐదుగురు అధికారుల భార్యలు చేసిన దాఖలు చేసిన రెండు వేర్వేరు అభ్యర్థనలను తాజాగా విచారించిన సుప్రీంకోర్టు ఆర్మీ అధికారులపై నేర విచారణను నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది.